హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఈరోజు ఏంటంటే మేము రెగ్యులర్గా వెళ్ళే bagulla temple ఒక చారిత్రాత్మకమైన చరిత్ర గలదండి. ఈ టెంపుల్ని మీకు పరిచయం చేయాలని, దీని చరిత్ర మీకు తెలియాలని మేము ముందుకు వచ్చాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ మొదటిసారి కనుక చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే kaashi లో ఉన్న గంగాజలము ఇక్కడికి బండ సొరుగుల ద్వారా వస్తుందండి. ఇక్కడ బండల్లో ఎప్పుడు నీళ్లు ఉంటాయి, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చాలా ఫ్రెష్ నీళ్లు ఉంటాయి, అస్సలు ఎండిపోవు, ఎప్పటికీ దార వస్తూనే ఉంటుంది ఎంత ఎండాకాలమైనా కానీ. అదే ఇక్కడ ప్రత్యేకత. మన తెలంగాణలో kaashi లోని గంగాజలం దొరికే ఏకైక ప్రదేశం మా మండలంలోనే ఉందండి. ఈ క్షేత్రము మా mutharam మండలంలోని మచ్చుపేట గ్రామంలోని ఆ మట్టి రోడ్డు గుండా ఇలా చుట్టూ పొలాల మధ్యలో కొంత దూరం ప్రయాణం చేస్తే అడవిలోకి వెళితే అక్కడ ఉంటుందండి bagulla గుడి. రోడ్డు మార్గం కొంచెం కష్టంగానే ఉంటుంది, కారు వెళ్ళడం అయితే కొంచెం కష్టమే. వర్షాకాలంలో అయితే కారు వెళ్ళదు. చుట్టూ పొలాల మధ్యలో, గుట్టల మధ్యలో, చెట్ల మధ్యలో దట్టమైన అడవి, చాలా ప్రకృతి రమణీయంగా ఉండే ప్రాంతం అండి ఇది. పెద్దపల్లి జిల్లా కేంద్రం నుంచి వెళ్ళి సుమారు ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి. బేగంపేట ఎక్స్ రోడ్ నుంచి సుమారు ఎనిమిది కిలోమీటర్లు ఉండొచ్చు. మచ్చుపేట గ్రామం నుంచి అడవిలోకి ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది కావచ్చు, అంతే. ఇక్కడ bagulla అంటే బహుగుళ్ళు అండి, అంటే ఎక్కువ గుళ్ళు ఒకే చోట ఉండడంతో బహుగుళ్ళుగా అలా రాను రాను కాలక్రమేణా బగుళ్ళగా మారిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఆరుకి ముందు ఇక్కడ అడవిలో ఒక మునీశ్వరుడు తపస్సు చేసేవాడటండి. ఆయన కట్టిన గుళ్ళేనట ఇవన్నీ. ఇక్కడ జోడులింగాలు, శివాలయము, వెంకటేశ్వరాలయము, కాళికాదేవి విగ్రహము, తర్వాత గంగదేవి విగ్రహము, శివాలయము, విఘ్నేశ్వర స్వామి temple, తర్వాత ఆంజనేయ స్వామి temple, అన్ని గుళ్ళు ఉన్నాయి. నందీశ్వరుడు కూడా ఉంది. ఇది కన్ మనకు కనిపిస్తుంది కదా, ఇదేనండి ఆ బావి. ఇప్పుడైతే బావికి తాళం వేసి అక్కడ నుంచి ఆ మోటార్ ద్వారా కొంచెం పక్కకని, అంటే అందరికీ సౌకర్యంగా ఉండాలని కొంచెం అభివృ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మున్పైతే జస్ట్ ఈ మధ్య చేశారు. మున్పైతే బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తోడుకొని స్నానం చేసేవాళ్ళం మేమందరం కూడా. కొంచెం అక్కడ జారిపడే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పి కొంచెం డెవలప్ చేశారు దాన్ని. నేను దగ్గర దాకా వెళ్ళి వీడియో తీయలేదు, కానీ మూడు వందల అరవై ఐదు రోజులు చాలా ఫ్రెష్ నీళ్ళు ఉంటాయండి. ఇప్పుడైతే మనం గుడి ప్రాంతం చూద్దాం. ఇది కాళికామాత విగ్రహం అండి. ఇప్పుడు మనం గుడిలోకి వెళ్దాం. ఇది జోడులింగాలు గుడి అండి, శివాలయము. kaashi లోనే ఉంటాయి జోడులింగాలు, అంటే ఒకే పానపట్టం పైన రెండు లింగాలు. తర్వాత శ్రీకాళేశ్వరంలో ఉంటాయి, తర్వాత మళ్ళీ bagulla గుట్టలోనే, అంటే ఈ మూడు చోట్ల మాత్రమే ఒకే పానపట్టం పైన రెండు లింగాలు ఉంటాయన్నమాట. ఈయనేనండి bagulla స్వామి, ఈయన నిర్మించిన ఈయనంట ఈ గుడులన్నీ కూడా. ఇక్కడ నందీశ్వరుని విగ్రహం కూడా ఉంది. చుట్టూ కొండలు, గుట్టలు, బండలు, ఎక్కడం దిగడం కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ మొత్తం దట్టమైన అడవి అండి. చాలా బాగుంటుంది చూడడానికైతే. కాసేపు అలా రిలాక్సేషన్గా ఉండి రావడానికైతే బాగుంటుంది. కనిపించేవి హనుమాన్ గుడి, తర్వాత విఘ్నేశ్వరాలయము.
ఈ మునీశ్వరుడు తపస్సు చేసినప్పుడు స్వామివారి పూజకి జలం అవసరమై తపస్సు చేయగా గంగమ్మే కరుణించి ఇక్కడికి వచ్చిందని చెప్తూ ఉంటారండి. పవిత్రమైన గంగా జలంగా ఇక్కడ అందరూ పాటిస్తారు. ముఖ్యంగా శివరాత్రికి, ఏకాదశికి, ముఖ్యమైన పండగలకైతే తప్పకుండా ఇక్కడికి స్నానానికి మా చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళందరూ వెళ్తారు. మేము కూడా వెళ్తూ ఉంటాము. ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇక్కడ చాలా మంది ఉంటారు ఎప్పటికీ కూడా. నది స్నానం చేయాలంటే మాకు గోదావరి మంథని దగ్గర అండి. కాకపోతే ఎక్కువ శాతం ఇక్కడికే వెళ్తూ ఉంటారు. కొంతమంది గోదావరికి వెళ్తూ ఉంటారు, కానీ ఇక్కడికే ఎక్కువ శాతం వస్తూ ఉంటారు మా చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు. ఈ వాటర్ చూసారు కదా, ఇది గుట్ట పై నుండి వస్తుంది, బండ సొరుకుల్లో నుండి వస్తుంది వాటరు. తర్వాత ఇక్కడ హనుమాన్ ఆలయము, ఇక్కడ భజన కార్యక్రమాలు అవి చేస్తున్నారు. ఈ పక్కనే వినాయక ఆలయం కూడా ఉంది. తర్వాత అడవిలోకి వెళ్తే ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ద దట్టమైన అడవిలో నాగమ్మ temple కూడా ఉంటుంది. నాగమ్మ విగ్రహం కూడా. నాగమ్మ టెంపుల్కి సింగిల్గా వెళ్ళాలంటే మాత్రం తప్పకుండా భయపడతారండి. ఈ ప్రాంతము పెద్ద పులులు, తర్వాత ఎలుగుబంట్లు తిరిగే ప్రాంతంగా నమ్ముతారు. ఇక్కడికి సింగిల్గా వెళ్ళాలంటే మాత్రం కొంచెం భయపడతారు, ఎందుకంటే అంత చిక్కగా ఉంటుంది అడవి, కొంచెం భయంకరంగా ఉంటుంది. తర్వాత ఇక్కడ పెద్ద పులులు, ఎలుగుబంట్లు కూడా, తర్వాత మిగతా వన్యప్రాణులు కూడా తిరుగుతాయని చెప్తూ ఉంటారు. చాలామంది పశువుల కాపర్లకి చాలాసార్లు పెద్ద పులి ఎదురైందట ఇదే ప్రాంతంలో. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత చూసారా నాగమ్మ temple అండి. నేను ఒక్కదాన్నైతే రాలేదు, నాకు భయం అవుతుంది ఫస్ట్. మేమిద్దరం కలిసి వెళ్ళామన్నమాట. చూడండి, అసలు వీడియోలో సరిగ్గా రాలేదు, కానీ ఆ లోపలికి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా భయపడతారు, అంత చిక్కగా ఉంటుంది అడవి. చాలామందికి bagullagutta క్షేత్రం గురించి, దీని ప్రత్యేకత ప్రత్యేకత గురించి తెలియదండి. మా ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుసు. అందరికీ తెలియాలన్న ఉద్దేశం కొద్దీ నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రకృతిని, పచ్చదనాన్ని ఇష్టపడే వారికి ఈ ప్రాంతం తప్పకుండా నచ్చుతుందండి. మీరు ఈ దగ్గరలో కనుక ఉంటే ఒకసారి విజిట్ చేయండి. తర్వాత bagulla బావి ఉంది కదా, కోనేరు, ఆ కోనేరు నుంచి వెళ్ళి ఇక్కడికి మన పైప్ లైన్ ద్వారా అక్కడ స్నానాలకి వేశారండి, డెవలప్మెంట్ చేశారన్నమాట. ఇప్పుడు స్నానం చేయడానికి చాలా సులువుగా ఉంది. అప్పుడైతే ఆ జారడంలో ఎక్కువ మంది వచ్చినప్పుడు లైన్లో నిలబడి చాలా కష్టంగా ఉండేది. ఇది మాకు దగ్గరలో ఉంది కాబట్టి ప్రతి పండక్కి మేము ఇక్కడికి వెళ్ళి ఆ కోనేరులో స్నానం చేసి దర్శనం చేసుకొని వస్తూ ఉంటామండి. మీరు కనుక దగ్గరలో ఉంటే తప్పకుండా bagulla గుట్టకు వెళ్ళండి, అక్కడ స్నానం చేసి తర్వాత దర్శనం చేసుకొని రండి. చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కనుక ఇదివరకు బగుళ్ళకు వెళ్ళి ఉంటే మీకు తెలిసిన విషయాలు నాకు షేర్ చేయండి. నాకు తెలిసిన విషయాలు అయితే మీకు చెప్పాను. మీకు ఇంకేం తెలుసో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching అండి, వీడియో చూసినందుకు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.